హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వైజాగ్లో అయితే ఉన్నానండి. ఇప్పుడు కాశీ వెళ్ళే వారికి గుడ్ న్యూస్ అనే చెప్పాలి. విశాఖపట్నం నుండి డైరెక్ట్గా మనకి వారణాసి ట్రైన్ అయితే వేశారు. విశాఖపట్నం To బనారస్ ట్రైన్ అండి. ఆ ట్రైన్కి అయితే టికెట్ తీసి మీ అందరికీ ట్రైన్ గురించి అయితే చెప్పాలని చెప్పేసి వచ్చానండి. ఇదిగోండి టైం చూడండి, మూడు ఇరవై మూడు అయింది. ఇది ఎలుగొత్తే బుధవారం అన్నమాట. ఈ ట్రైన్ వచ్చి మనకి బుధవారం వారానికి రెండు రోజులు
Hyderabad Howrah Falaknuma super fast express మూడవ నంబరు ప్లాట్ఫామ్ పై ఉన్నది.
eight ఎనిమిది
यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या एक दो सात नंबर तीन पर खड़ी है। Train number one two seven zero four Secunderabad Howrah Falaknuma superfast express is on platform number आठ पर खड़ी है। Train number one eight three one one Visakhapatnam Banaras Express is on platform number एक.
ఇప్పుడు ఇది వచ్చి ఎనిమిదో నెంబర్ ప్లాట్ఫారానికి అయితే వస్తుందండి. ఇదిగోండి ఎనిమిదో నెంబర్కి అయితే మనం బయలుదేరుతున్నాం. ఇది వారానికి రెండు రోజులు అని చెప్పాను కదా, ఆదివారం బుధవారం అండి. మనం తెల్లవారుజామున నాలుగున్నరకి అయితే బయలుదేరుతుంది ఇది ట్రైను. బుధవారం ఉదయం నాలుగు ఇరవైకి బయలుదేరుద్దండి. అలాగే మరుసటి రోజు గురువారం ఎనిమిది నలభై కల్లా మనం కాశీకి అయితే చేరుతాం. ట్రైన్ అయితే చాలా బాగుందండి. ఒకసారి మనం ఈ ట్రైన్ ఎలా ఉంది ట్రావెల్ అనేది కూడా మీకు అందరికీ నేను చూపిందని చెప్పేసి బయలుదేరానండి. ఇంకో ఎనిమిదో నెంబర్ ప్లాట్ఫారంకి అయితే వెళ్ళి మీకు ట్రైన్ అయ్యి చూద్దామండి. ట్రైన్ నెంబర్ వచ్చి ఒకటి ఎనిమిది మూడు ఒకటి ఒకటి అండి. అదే వచ్చేటప్పుడు అయితే ఒకటి ఎనిమిది మూడు ఒకటి రెండు అనమాట అండి. ఒకసారి మనం ప్లాట్ఫారం ఎయిట్కి అయితే వెళ్ళి ఒక ట్రైన్ అయితే ఎలా ఉందో ఒకసారి చూద్దామండి మనం. ఇది విశాఖపట్నం, విజయనగరం, బొబ్బిలి, పార్వతీపురం, రాయగడ మీదుగా అయితే బయలుదేరుతుందండి. ఇంకా మనం ఒక ప్లాట్ఫారం ట్రైన్ దగ్గరికి అయితే వచ్చామండి. ఆ డిస్ప్లే మీద కూడా మనకి ఈ ట్రైన్ గురించి డిస్ప్లే మీద వచ్చింది చూడండి ఒకసారి బోర్డులో. అలాగే ఈ టికెట్ వచ్చి స్లీపర్ వచ్చి ఆరు వందలు అండి. అలాగే థర్డ్ ఏసీ వచ్చి పదహారు వందలు. అలాగే జనరల్లో వెళ్ళాలనుకుంటే మూడు మూడు పాతిక అలా అట్లా అయితే ఉంటుంది. దానిలో అయితే వెళ్ళలేమండి మనం. ఇటువంటి ట్రైన్ అయితే ఎక్కేసామండి, బయలుదేరుతుందండి ఇప్పుడు ట్రైను.
ఇప్పుడు మనం వైజాగ్ నుంచి బయలుదేరేటప్పుడు అయితే మనం స్లీపర్ క్లాస్ సరిపోద్దండి మనకి, థర్డ్ ఏసీ అయితే అక్కర్లేదు. ఎందుకంటే మనం ఎక్కడి నుంచే బయలుదేరుతాం కాబట్టి మన సీట్లు అయితే ఎవరైతే ఎక్కరో. వచ్చేటప్పుడు మాత్రం కంపల్సరీగా థర్డ్ ఏసీ తీసుకోకపోతే మన సీట్లో ప్రతి ఒక్కరు ఎక్కేస్తారు, అది మాత్రం మర్చిపోకండి. అలాగే ట్రైన్లో అయితే మనకి మన మన తినుబండాలు అయితే ప్రతి వస్తువు అయితే దొరుకుతుంది. టిఫిను, ఫుడ్డు అన్నీ కూడా మంచి చాలా బాగా అయితే దొరుకుతాయండి. ఇంకో స్టేషన్ వచ్చి కేసింగా స్టేషన్ అండి. ఇది మనకి రాయగడ వరకు అయితే తెలుగు అండి. అక్కడ మునిగడ నుంచి అయితే హిందీ, మునిగడ దాటిన తర్వాత కేసింగా, ఇప్పుడు కేసింగా అయితే దాటిందండి ఇది ఇలాగా. ఇది ఇంకోటి చంబ సంబల్పూర్ వస్తుంది, సంబల్పూర్ జంక్షన్ అండి ఇది. ఓన్లీ ఈ ట్రైన్ అయితే ఈ సంబల్పూర్ నుంచి అయితేనే ఉండేదండి ఇది ఫస్ట్. ఇక్కడ దాకా వచ్చి అయితే మనం ఎక్కవలసి వచ్చేది. మనం కాశీ వెళ్ళాలనుకుంటే సంబల్పూర్ అయినా ఎక్కవలసి ఉండేది, లేదంటే విజయవాడ అయినా ఎక్కవలసి ఉండేది. ఇప్పుడు మనకి వైజాగ్ నుంచి డైరెక్ట్గా కాశీ అయితే వేశారు.
तीन एक एक विशाखापट्टनम वाराणसी जंक्शन एक्सप्रेस।
ఈ ట్రైన్లో అయితే మనకి ఎక్కిన తర్వాత దిగే వరకు కూడా ఫుడ్ అనేది బాగా దొరుకుతుందండి. ఇప్పుడు మరుసటి రోజు వచ్చి ఏడు యాభై నిమిషాలు అయిందండి. ఈ స్టేషన్ వచ్చి దీనదయాల్ ఉపాధ్యాయ జంక్షన్ అండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి మనకి వారణాసి జంక్షన్ అయితే వస్తుంది.
नाश्ता लगेगा, आलू की पराठा है, इडली है, सांभर इडली, आलू पराठा।
ఇదేనండి వారణాసి జంక్షన్. బయటికి వెళ్దాం. ఇప్పుడు వారణాసిలో అయితే దిగాం. దీని ముందు కాశీ వస్తుందండి. ఇప్పుడు వారణాసి, నెక్స్ట్ అయితే బెనారస్. ఈ మూడు కూడా ఇంచుమించు ఒక ఐదు పది నిమిషాల తేడాలో దగ్గర దగ్గరలో ఉంటాయి స్టేషన్లన్నీ కూడా. ఇప్పుడు కింద నుంచి అయితే మనం ఇలా ఇట్లా వస్తాం. ఇప్పుడు మనం లాస్ట్లో దిగాం కాబట్టి పైకి ఎక్కి పైనుంచి అయితే మనం వస్తాం. అది కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు నేను. ఇప్పుడు వారణాసి రైల్వే స్టేషన్లో అయితే ఉన్నామండి మనం. ఇదంతా వారణాసి రైల్వే స్టేషన్ అండి. ఇది ఇది జనవరి నెల అండి. జనవరి నెలలో అయితే రాకూడదు, ఎందుకంటే చలి చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. చలి కాసే వాళ్ళు అయితే రావచ్చు, కానీ చలి అయితే చాలా విపరీతంగా ఉందండి జనవరి నెల అండి. ఫిబ్రవరి నెల కొరకు అయితే రాస్తే చాలా అయితే బాగుంటుంది, కరెక్ట్గా ఉంటుందండి వాతావరణం.
ఇప్పుడు మన ట్రైన్ వచ్చి టెన్లో దిగాం కదండి. పైకి ఎక్కి పైనుంచి అయితే ఇంక ఇలా వచ్చామండి. మనకి ఇక్కడ లిఫ్ట్ అనేది ఉంది, రన్నింగ్ లిఫ్ట్ పైకి కిందకి కూడా ఉందండి. ఆ లిఫ్ట్లో అయితే మనం దిగొచ్చు. ఇదిగోండి బయటకు అయితే వచ్చామండి మనం. ఇదిగోండి స్టేషన్, ఇదే ఇదే వారణాసి స్టేషన్ అండి. బయట మనకి ఆటోలు అవైలబుల్గా ఉంటాయి. అలాగే వచ్చేటప్పుడు మళ్ళీ మీరు ఇదే ట్రైన్కి వచ్చే కనుక వస్తే కనుక అయితే ఈ వాన వారణాసిలో అయితే ఎక్కండి, బెనారస్ నుంచి అయితే ఎక్కండి. ట్రైన్ అక్కడి నుంచే బయలుదేరదు కాబట్టి మీకు రష్గా ఉండదు, ఎక్కడానికి అయితే ఫ్రీగా ఉంటుంది. మరి చూసారు కదా ఈ ట్రైను కాశీ వెళ్ళే వారికి విశాఖపట్నం To Kashi direct train అండి. చాలా చాలా అయితే బాగుంది ట్రైన్లో ప్రయాణం, చాలా ఈజీగా ఉందండి. ముందు రోజు నుంచి మళ్ళీ ట్రైన్ దిగొచ్చు. అలాగే ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ స్విచ్ కూడా నొక్కండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. బాయ్.